Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. న్యాయాధిపతులు తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేనీయక మానుదునా. ప్రియమైన వర్లరా, ఇక్కడ చెట్లన్నీ కలిసి మమ్మను ఏలమని, ఏలటానికి రాజు ఎవరు రాజు ఎవరు అని నిర్ణయిస్తున్న సమయంలో అంజూరపు చెట్టును కావచ్చు, ఒలివు చెట్టు కావచ్చు, ద్రాక్ష చెట్టు కావచ్చు, ముళ్ళ చెట్టు కావచ్చు, ప్రియమైన వర్లరా, ఇట్లా మాట్లాడుకుంటున్న సందర్భం అదంతా. కానీ అంజూరపు చెట్టు తన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడంట ఒకే మాట అంటుందంట అంజూరపు చెట్టు, ప్రియమైన వర్లరా, నా యొక్క మాధుర్యము, నాలో ఉన్న మంచి ఫలములు నేను ఇయ్యకుండా అటు ఇటు నన్ను ఊగమంటారా అన్నట్లుగా, నన్ను రాజుగా ఉండమంటారా అని చెప్తుంది. ఈ రోజున అంజూర ఫలములు ఎటువంటివి, ఎలాంటివి అని ఆలోచిస్తే అవి ఆ ఫలములు చాలా మాధుర్యమైనవండి. అంజూరపు ఫలములు ఎంతో మాధుర్యముగా ఉంటాయి. రాజులు తినే ఆహారములో అంజూరపు అడలను ఆహారముగా భుజించేవారు. అంతేకాదు, అంజూరపు యొక్క ఆహార పదార్థాలని మరి కానుకలుగా కూడా తీసుకొచ్చేవాళ్ళు. ప్రియమైన వర్లరా, ఈ అంజూరపు పండు దేవునికి బహు ఇష్టమైనది. అందుకనే అంజూరపు పండు తినాలని చెట్టు అంతా కూడా ప్రభు ఎతికాడు ఆ రోజున. అంజూరపు చెట్టు ప్రభువుకి ఆ ఫలము ఎంతో ఇష్టమైనది. ఇంకో విషయం మనకు తెలిసిన విషయమే, హిజ్కియా మరి మరణకరమైన రోగము కలిగి ఎన్నో పుళ్ళు తను కలిగి ఉన్నప్పుడు ఆ గాయముల మీద అంజూరపు పండు యొక్క ముద్దని గాయముల మీద ఉంచినప్పుడు తన మూడో దినమునే మందిరానికి వెళ్ళగలిగాడు. అంటే ఈ అంజూరపు ఫలము మాధుర్యమైనది, తినడానికి ఆరోగ్యకరమైనది, చూడడానికి ఎంతో మంచిగా ఉండే ఫలము, ఎంతోమందికి కానుకలుగా ఇచ్చే ఫలము ఈ ఫలము. ప్రాముఖ్యముగా దేవునికి ఇష్టమైనది, ఎన్నో వ్యాధి బాధలకి స్వస్థతనిచ్చే ఫలమే ఈ అంజూర చెట్టు ఫలము. ప్రియమైన వల్ల అటువంటి అంజూరపు చెట్టు వలె స్వస్థతనిచ్చేవారిగా, దేవునికి ఇష్టమైన వారిగా, దేవుని ఎదుట మాధుర్యమైన వారిగా జీవించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.